హలో అండి, ఈరోజు మన ఛానల్లో సింపుల్గా టేస్టీగా బ్రేక్ఫాస్ట్ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. రెండు చిన్న కప్పుతో 2 కప్పుల గోధుమ పిండి వేసి అందులో సాల్ట్ వేసి ఇలా కలుపుకున్నాను. చపాతీ ముద్దలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 2 ఉర్లగడ్డలు తీసుకొని తురిమేసి సాల్ట్ వాటర్లో వేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకొని 2 ఉల్లిపాయలు, 2 తరిగిన ఉల్లిపాయలు, అందులోనే పచ్చిమిర్చిని కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇలా కొద్దిసేపు వేగిన తర్వాత ఇందులో కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు కూడా వేగిన తర్వాత ఇప్పుడు సాల్ట్ వాటర్లో ఉర్లగడ్డ తురుమును వేసాం కదా, అదంతా వాటర్ అంతా పిండేసి పోపులో వేసుకొని కలుపుకోవాలి. ఇలా పచ్చివాసన పోయే వరకు కొద్దిసేపు అలా వేయించుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి ఇలా కలుపుకోవాలి. అడుగంటినట్లుంటే కొద్దిగా వాటర్ కూడా వేసి కలుపుతున్నాను. హాఫ్ స్పూన్ కారం కూడా వేసి కలుపుకున్నాను. పచ్చిమిర్చి వేసాం కాబట్టి హాఫ్ స్పూన్ వేసి సరిపోతుంది. అందులోనే తగినంత సాల్ట్ కూడా వేసి కలుపుకోవాలి. కొద్దిసేపు అలా వేగిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర చల్లుకుందాం. కొత్తిమీర చల్లుకొని ఇలా కొద్దిసేపు కలిపిన తర్వాత ఇలా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆపుకునేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా గోధుమ పిండి ముద్దను ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా అన్ని ఉండలు చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పొడిపిండి చల్లుకొని చపాతీలాగా రుద్దుకుందాం. ఒక్కొక్కటిగా ఇలా రుద్దుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ రుద్దుకున్న తర్వాత మనం ముందుగా పోపు పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలన్నీ, అది కూడా మొత్తము మధ్యలో వేసి ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మరొక చపాతీని కూడా వేసి ఇలా చుట్టూ అదుముకోవాలి. రెండు కరెక్ట్గా ఉండేటట్లు చేసుకొని వాటర్లో చేయి అద్దుకొని ఇలా చుట్టూ అదుముకోవాలి. చపాతీలు రెండు కరెక్ట్గా ఉంటాయి. ఇప్పుడు అలా మొత్తం అదిమేసిన తర్వాత ఒక క్యారీ మూతను తీసుకొని మధ్యలో గట్టిగా ఒత్తుకుంటూ ఇలా రౌండ్గా అన్నామంటే కరెక్ట్గా వస్తుంది పూరి అనేది. చూడండి, ఎక్స్ట్రా పిండినంతా పక్కన తీసేస్తే ఇలా అవుతుంది కదా. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకొని కాల్చుకోవాలి పూరీలు. చూడండి, ఇలా ఆయిల్ చల్లుతూ వస్తే పూరి అనేది బాగా పొంగుతుంది. రెండు వైపులా ఇలా కాల్చుకుంటే సరిపోతుందండి. చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మెత్తగా ఏ చట్నీ అవసరం లేదు, ఏ కర్రీ కూడా అవసరం లేదు. ఇలాగే డైరెక్ట్గా తినచ్చు. పిల్లలు చాలా హ్యాపీగా తింటారు. ఇలా చేసి పెడితే ఒకసారి ట్రై చేయండి.